జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము మన స్తుతులకు అర్హుడు, మన స్తుతులకు అర్హుడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. మరి నూతన సంవత్సరం దగ్గర పడుతుంది. ఉపవాసాలుండి ప్రార్థించి దేవుడికి మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చుకునే సిద్ధపాటులో కలిగి ఉండండి. అలాగే దేవుడి పట్ల ఆసక్తి కలిగి మరి ప్రార్థిస్తూ కొనసాగండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త 2వ అధ్యాయం 13, 14 వచనాలే. వెంటనే దూతల సైన్యము అంతటిని కూడా ఆ దూతతో కూడా పరలోకము నుండి దేవుడికి మహిమను తనకిష్టమైన మనుషులకి భూమి మీద సమాధానమును కలుగునుగా దేవుడికి స్తోత్రములు చేతును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఆ దూతల సమూహం అంతటిని కూడా వారందరూ కలిసంట దేవుడు ఎప్పుడైతే ఈ లోకంలో జన్మించారో మరి దూతలన్నీ కలిసి మరి అక్కడి నుంచి ఆయన ఏమని పాడుతున్నారంటే, దేవుడికి మహిమ కలుగును గాక, ఆయనకి ఇష్టమైన మనుషులందరికీ భూమి మీద సమాధానం కలుగును గాక అని స్తుతులు పాడుతున్నారంటే అండి. హల్లెలూయా. దేవుడు మరి మనం చాలామంది క్రిస్మస్ పండుగలు చేసుకునే వాళ్ళకి ఈ నెలే గుర్తుంటుంది కదండి, ఈ నెలే గుర్తుంటే వాళ్ళకి. కానీ క్రీస్తులో జన్మించిన వాడికి నిత్యము ఆయన పుట్టుక కోసం, ఆయన పునరుద్ధరణ కోసం గుర్తుంటాయి అండి. ఆయన పుట్టుక మనకి సంతోషం తెచ్చింది. అలాగే ఆయన మరణంతో పునరుద్ధరమయ్యాక మనకి సమాధానం నిరీక్షణ తీసుకొచ్చిందండి. ఇవన్నీ ఎప్పుడంటే కొంతమంది నామకత క్రైస్తవులకి ఈ క్రిస్మస్ దినాల్లో దేవుడి పుట్టుక గుర్తొస్తే పాటలు పాడతారు.
అలాగే పునరుద్ధరణ కోసం ఈస్టర్ గుడ్ ఫ్రైడే వచ్చేటప్పటికి శ్రమలు గుర్తొస్తాయి. కాదు కాదండి, నిత్యము మనం అనునిత్యంలో అంటే మన జీవితంలో నిత్యము గుర్తుండిపోవాలి. ఆయన మన కొరకు సంతోషంగా వచ్చింది కదండి. సమాధానం కలిగి ఉండం మనం. ఆయన మనకు సంతోషం, రక్షణ తెచ్చాడు. ఆయన మనకి రక్షణ, పాపమైన మనం నరకగండంలోకి పడకుండా ఆయన మనల్ని తప్పించాడు. తప్పించి ఆయనలో నడవమన్నాడు. ఆయనలో నడిచినప్పుడే కదా మనం మరణించిన ఆయనలో పునరుద్ధరణ అవుతాం మనం. హల్లెలూయా. ఆయన వెంబడించినప్పుడే కదా, ఆయనలో భయభక్తులు కలిగినప్పుడే కదా. మరి ఆయన ఇక్కడ మనకి ఈరోజు టైటిల్ ఏమొచ్చిందండి? ఆయన స్తుతులకు అర్హుడు. మరి ఎవరిని స్తుతిస్తున్నాం? దేవుణ్ణి స్తుతిస్తున్నామా? దూతల సమూహం అంతటినీ కూడా దేవుని స్తుతించారంట. అంతేకాదు, ఆనాడు గొల్లలు ఫస్ట్ మరి వేకు చుక్క, ఒక చుక్క, ఒక దూత చుక్క మరి గొల్లలకి ప్రత్యక్షం అవగా ఆయన ఎక్కడున్నాడని ఏదే ప్రాంతంలోంచి బాబు పుట్టినప్పుడు చెప్తే ఆ బాబు అప్పుడే సంవత్సరన్నర బిడ్డ అయిపోయాక వారు తిరిగి వచ్చారంట. అంటే సంవత్సరన్నర కాలనడక ప్రయాణం చేస్తారండి వారు వేరే చోట నుంచి ఇక్కడికి రావడానికి. అలాగే వారు ఎక్కడో బెత్లెహేము పొలములో గొర్రెలు కాసుకుంటున్న వారు ఆ వాళ్ళ దగ్గరికి వెళ్ళి దూత ఒక చుక్క వెళ్ళి వారికి చెప్పడం జరిగింది అండి. అప్పుడు వారికి అలాగే ఎప్పుడైతే చెప్పడం జరిగిందో ఆ దేవదూత చుక్క వెంటనే పరలోక సమూహం దూతలన్నీ కూడా దేవుని స్తుతించడం కనిపించిందంటండి. అంటే దేవుని స్తుతించాలి మనం. మనకి ఇక్కడ స్తుతులకు అర్హుడు ఎవరైతే ఆయన తప్ప ఎవ్వరూ లేరు. మనం చాలామంది మనకి ఎవరైనా హెల్ప్ చేస్తే వారినే దేవుడు అనేస్తాం ఏండి. దేవుడు వాళ్ళ ద్వారా గుండి మనకి సహాయం చేశారు అనాలండి ఎప్పుడైనా సరే. వాళ్ళు దేవుళ్ళు కాదండి. మనకి చూడండి, వారం రోజులు అన్నం లేకుండా అల్లాడిపోతుంటే ఆ టక్కమని భోజనం తెచ్చవగానే దేవుళ్ళు లాంటి వాడివయ్యా అనేస్తాం మనం వెంటనే. కాదు, దేవుడే అతనికి నడిపింపించి మన నీ ఆకలి తీర్చడానికి సిద్ధపరిచాడు. హల్లెలూయా. దేవుడు ఒక్కడేనండి మనకి సహాయం చేసేవాడు. దేవుడు ఎవరినో ఒకరు వాడుకుని మన ముందుకు తీసుకొస్తాడండి. నీ ఆకలి దప్పులు తీర్చడానికి ఆ దినమును కాకులు వాడుకున్నట్టుగా ఈ దినమును ఎవరినో ఒకరు వాడుకుని ముందుకు తీసుకొస్తున్నాడు. ప్రతి విషయంలో కూడా దేవుని నువ్వు స్తుతించేవాడిగా ఉండాలి, స్తుతించేదానిగా ఉండాలి. నువ్వు దేవుని గణపరిచేవాడిగా ఉండాలి. మనుషులు గణపరుస్తున్నావా లేదా మనుషులు ఆరాధిస్తున్నావా? ఒక్కసారి నీకు నీవు పరీక్షించుకో. ఏ కోణంలో నువ్వు ఎవరిని ఎలాగ నువ్వు వాళ్ళని ఆరాధిస్తున్నావు, వాళ్ళని నువ్వు స్తుతిస్తున్నావు. స్తుతులంటే స్తుతులకు పాత్రుడు దేవుడు ఒక్కడే. ప్రతి విషయంలో thank you చెప్పుకోవాలి మనం ఆయనకి. ప్రతి విషయంలో ఆయన స్పందించాలి. మన పనులు చేస్తేనే కాదు, ఎన్ని విషయాల్లోనే సరే ఆయనకి మనం ఎంత ఇచ్చినా ఆయన రుణం తీర్చలేమండి. హల్లెలూయా. నీవు మనుషుల్ని స్తుతించు అంటే స్తుతించడం అంటే అగో అతను ఉన్నాడే, ఆ ముందే ఆమె ద్వారా నాకు సహాయం వచ్చింది అలా ఎప్పుడైతే నువ్వు అంటావో మరి దేవుడు బాధపడతాడు కదా.
ఎందుకంటే నీకు సహాయం చేసిన పరలోకం నుండే దేవుడు. నువ్వు ఎప్పుడైతే నా దేవా ఇతని ద్వారాగా నువ్వు నాకు సహాయం చేస్తావా, నీకు స్తోత్రాలు ప్రభా, అయ్యా ఈమె ద్వారాగా నాకు సహాయం చేస్తావా, నీకు స్తోత్రాలు ప్రభా అని ఎక్కువ నువ్వు దేవుని స్తుతిస్తావో అప్పుడు నువ్వు ఆ దూతల సమూహంలో కలిసి స్తుతించినట్లు లెక్క. హల్లెలూయా. దూతలు ఎప్పుడు నిత్యము దూతలు ఒకరు దూతలు ఒకరు వాళ్ళు హెల్ప్ చేసుకుని ఏం చేసుకుని వారు ఒకరొకరు అక్కడ వారితోనే, కానీ దేవుణ్ణి ఎక్కువ కనపరుస్తారు. వారి గుంపులు మనం చేరాలంటే మనం కూడా యథార్థంగా ప్రభువుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉండాలంట. దూతలు ఏమన్నాయండి? సర్వోన్నతుడికి మహిమ కలుగునుగాక, ఆయనకి ఇష్టమైన బిడ్డలకి భూమి మీద సమాధానం కలుగునుగాక. అంటే ఆయనకి ఇష్టమైన బిడ్డలు మనం, ఆయనకి ఇష్టమైన బిడ్డలు మనం సమాధానం పొందుకోవాలంటే ఆయన సమాధానం మనకు తెచ్చాడు, ఆయన మనకు సంతోషం తెచ్చాడు. ఆ సంతోషం సమాధానం మనం పొందుకోవాలంటే ముందు ఆయనకి మహిమ కలగాలి కదా. ఆయన మహిమ ఎలా కలుగుతుందంటే నీ వల్ల నా వలన. ఆయన మహిమ పాడు చేసే వాళ్ళని కూడా నీ క్రియలు నా క్రియలే, కానీ మన క్రియలు సరిచేసుకుంటూ మనం ఆయన నందు భయభక్తులు కలిగి ప్రతి విషయంలో ఆయన మహిమపరిస్తే ఆ మహిమ ఆయనకి వెళ్తుంది. నువ్వు సమాధానం సంతోషం కలిగి ఉంటావు. హల్లెలూయా. ఆయన మన రక్షకుడండి, మన కాపరికి, ఆయన మన పరమరక్షకుడు. కాబట్టి నీ మనసు ఆయన మీదకి మళ్ళించుకో. ఈ క్రిస్మస్ దినాల్లో చాలామంది మరి పండుగ అడవల్లో ఉంటారు, బట్టల అడవల్లో ఉంటారు. వీటిల్లో కాదు, దేవుడు మాకు ఈ దినం ఇచ్చాడు, మాకు ప్రతిరోజు క్రిస్మసే. ఈ వంకతో ప్రభు మాట నలుగురికి నేను చెప్పాలి, ఆయనకి నా సాక్షకం పంచుకోవాలి ఎవరికైనా వెళ్ళి అని ప్రభు పరిచర్య చేసుకోవాలి మనం. గొప్ప అవకాశం ఇది మనకి. దేవుడు మనకి ఈ అవకాశాన్ని కల్పించాడు. ఈ అవకాశాన్ని పెట్టి దుర్వినియోగం చేసుకోకుండా చాలామంది ఈ దేవుడు మాకు రక్షణ తెచ్చింది నువ్వు సంతోషంగా కనపరచాలి, అంతే తప్ప ఏంటి డీజీలు పెట్టుకొని కబుల్ డ్యాన్సులు వేసుకుంటూ. నిన్న మొన్న నేను ఒకరి స్టేటస్ చూశాను, చెప్పినట్టున్నాను మీకు మొన్న మెసేజ్లో కూడా. చూడండి, దేవుణ్ణి ఊరేగించినప్పుడు అన్నులు ఎలాగ కుప్పగంతులు వేస్తారు, బయట నాట్యాలు ఆడతారు, అలాగ క్రైస్తవులు ఉన్నారండి తెలంగాణ ప్రాంతంలో వారు. వాళ్ళు దేవుడి నామానికి అవమానం తెస్తున్నామా, ఘనత తెస్తున్నామా? దూతలు ఏమన్నాయి ఫస్ట్ గంట? దేవుడికి, సర్వోన్నతుడైన దేవుడికి మహిమ కలుగునుగాక. మరి ఆయన మహిమను తెస్తున్నామా, మహిమను తునీకరిస్తున్నామా? ఆలోచించండి. మహిమ మన ద్వారా ఆయనకి చేరాలండి. కాబట్టి నీవు ఎంత జాగ్రత్తగా ఆయన వెంబడించి, ఆయన స్తుతించి, ఆయన కోసం ప్రకటించి, ఆయన ధ్యానిస్తూ ఉంటేనే మహిమ ఆయనకి చెల్లుతుంది.
అప్పుడు ఆయన నీకు సమాధానం, సంతోషం అనుగ్రహిస్తాడు. ఆయన దుఃఖపరిచి నువ్వేం చేయగలవు? సంతోషపడిపోయాను అంటారు. ఇప్పుడు ఆ కుప్పగంతులు వేస్తారు, ఆ కొద్దిసేపే ఉంటుంది, మళ్ళీ తర్వాత ఏం ఆలోచిస్తారు వాళ్ళు? దేవుడు పరిచర్య మేము చేసేస్తాం. క్రిస్మస్ ఊహించిన రీతికి దేనికి, ఊహించిన రీతిగా దేనికి ఒక ఆత్మ రక్షించారా ఆ క్రిస్మస్ ద్వారాగా చేసుకొని, ఆ కుంపుగంతుల ద్వారాగా? ఆలోచించండి. ఒక ఆత్మ రక్షిస్తే పరలోకమంతా సంతోషిస్తుందంట. ఒక ఆత్మ నశించిపోతే పరలోకమంతా దుఃఖపడదా? పడుతుంది కదా. నీ వలన రక్షించినా సంతోషపడుతుంది, నీ వలన నశించిపోయినా పరలోకం దుఃఖపడుతుంది. ఆలోచించు, ఎలా ఉంటున్నాం మనం. ఆయన మన స్తుతులకి అర్హుడు. ఆయన స్తుతిస్తూ స్మరణిస్తూ ఉండాలి. చూడండి, 95వ కీర్తనలో ఆయన మనకి, మనము ఆయన పాలించే ప్రజలము, ఆయన మేపే గొర్రెలు మనం. రండి ఆయనకి నమస్కారం చేసి సాగిలు పడదాము. మనల్ని సృష్టించిన యెహోవా మోకరించుదాం. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన వేళల మనకి ఎంత మేలు, ఎంత మనోహరం. హల్లెలూయా. చూసారండి, ఇక్కడ 95వ కీర్తనలో కూడా మరి చివరగా మనం ఆయన బిడ్డలం, మనం ఆయన మేపే గొర్రెలం. రండి ఆయన స్తుతిందాం, ఆయన మోకరిందాం, ఆయన వద్దు. ఆయన మాట చెప్పి నేడే ఆయన మాట చెప్పి నడుచుకుంటే మనకెంతో మేలు. మరి ఆయన మాట చెప్పుకొని ఈ క్రిస్మస్ దినాల్లో నడుచుకుంటున్నామా? లేదే. క్రిస్మస్ పండుగలు చేసేవాడికి, క్రీస్తునందు బ్రతుకున్నవాడికి నిత్యము క్రిస్మసే. క్రిస్మస్ నిత్యము సంతోషమే, సమాధానమే. క్రీస్తు మాట చెప్పని నడుచుకున్నవాడికి కుటుంబం అంతా కూడా సమాధానంతో కలిగి ఉంటుందండి, సమృద్ధితో కలిగి ఉంటుంది, సంతోషంతో కలిగి ఉంటుంది. మరి ఈ మూడు కలిగి ఉన్నామంటే క్రీస్తు వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు. ఈ మూడు కోల్పోతున్నామంటే దేవుడితో ఎలాగ ఉంటున్నాం మనం? ఏమున్నా లేకపోయినా మనం సంతోషంగా ఉంటామండి ఆయన మనతో ఉంటే. క్రీస్తు చెప్పినట్టు మనం నడుచుకుంటున్నామో లేదో ఒకసారి పరీక్షించుకోండి. ఆయన స్తుతిస్తున్నామా? ఆయన మన వలన ఆయన ఘనత మహిమ కలుగుతుందా లేదో ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ సరి చేసుకుందాం. ఎందుకంటే కొద్ది రోజుల్లో మనం నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. భయంకరమైన మరణకర పరిస్థితుల్లో ఉన్నాం. నిన్నటి దినాన్ని చూస్తే రైతు కుటుంబం అంతా పంట నష్టం వచ్చిందని చనిపోయారు. మొన్నటి దినాన్ని చూస్తే ఫ్లైట్లో వెళ్తున్న జనం, ఎప్పుడు అంత జనం చనిపోవడం నేను చిన్నతనం నుంచి ఇప్పటి వరకు చూడలేదు. 60 మంది చనిపోయారు. 60 మందిలో 6 బ్రతికారు. ఎంత దారుణం పరిస్థితులు ఉన్నాయో. ఎక్కడ చూసినా చంపుకోవడం, చంపడం, చచ్చిపోవడం, ప్రమాదాలు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు మనల్ని సజీవులుగా ఉంచి నూతన సంవత్సరం సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి అధికంగా ఆయన స్తుతిందాం, ఆయనతో సావాసం కలిగి ఆయన మాట చెప్పుకుని నడుద్దాం. అలాగున్నామో లేదో పరీక్షించుకుని అలా సిద్ధపడదాం. అటు కృపాదైనతే ప్రభు మనందరికీ దినము అనుకరించునుగాక. ఆమేన్, ఆమేన్.